ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, తిరుమలలో మళ్ళీ తీవ్ర కలకలం, ఆందోళనలో భక్తులు. అసలు ఏం జరిగింది వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రతి అప్డేట్ మీకు ఉచితంగానే పొందవచ్చు. అలాగే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మీ ద్వారా మరింత మందికి సమాచారం చేరుతుంది. అందరికీ తెలుసు, ఇటీవల కాలంలోనే తిరుమల తిరుపతిలో చిరుతపులుల సంచారం పెరిగిపోతూ వస్తుంది. గత ప్రభుత్వ హయాంలో భక్తులపై చిరుతలు దాడి చేసిన ఘటనలు కూడా ఉన్నాయి. దీంతో TTD అధికారులు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అధికారులతో కలిసి అనేక చర్యలు తీసుకుంటున్నప్పటికీ కూడా నిత్యం చిరుతపులులైతే రోడ్డుపైకి వస్తూనే ఉన్నాయి. ఈ క్రమంలో సోమవారం రాత్రి అలిపిరి నుంచి జూ పార్కుకు వెళ్లే మార్గంలో వాహనదారులకు చిరుత కనిపించింది. దీంతో అటుగా వెళ్లేవారు తమ సెల్ ఫోన్లలో వీడియో తీశారు. ప్రస్తుతం అరవింద ఐ ఆసుపత్రి సమీపంలో చిరుత సంచరిస్తున్నట్లయితే తెలుస్తోంది. తాజా వీడియోలు వైరల్ కావడంతో అప్రమత్తమైన అధికారులు టూ వీలర్స్ పై టూ వీలర్ వాహనాలపై వెళ్లే భక్తులందరినీ కూడా అప్రమత్తం చేశారు. ఇదిలా ఉంటే నిన్నటి రోజున అన్నమయ్య భవనం సమీప అటవీ ప్రాంతంలో కూడా మరో చిరుత సంచరించింది. ఇనుప కంచె దాటుకొని చిరుత గోడపై కూర్చొని ఉన్న దృశ్యాలు సీసీ కెమెరాలో రికార్డ్ అవ్వగా చిరుతను చూసిన భక్తులు భయాందోళనకు గురయ్యారు. అయితే రెండు ప్రాంతాల్లో కనిపించిన చిరుతలు ఒకటేనా లేక వేరు వేరు చిరుత అంటే రెండు చిరుతలు ఉన్నాయా అన్న విషయంలో క్లారిటీ రావాల్సి ఉండగా ఫారెస్ట్ అధికారులు అప్రమత్తమై చిరుతలను ట్రేస్ చేసే పనిలో పడినట్లు తెలుస్తుంది. ఇక్కడైతే చూస్తున్నారు కదా మీరు, అన్నమయ్య గేటు భవనం దగ్గర అయితే కనుక కూర్చున్నట్లుగా చిరుతను కనబడింది. ఈ దృశ్యాలు అయితే ఈ తిరుమల తిరుమలలో ఈ చిరుత సంచారం కలకలం రేపింది. అన్నమయ్య భవనం సమీపంలో ఉన్న అటవీ ప్రాంతంలో ఇనుప కంచె దాటుకొని చిరుత గోడపై కూర్చొని ఉన్న దృశ్యాలు సంచరించినట్లు అధికారులు గుర్తించారు. ఈ దృశ్యాలు సీసీ కెమెరాలో అయితే కనుక రికార్డ్ అయ్యాయి. కొంతమంది భక్తులు కూడా చూసి తీవ్ర ఆందోళనకు గురయ్యారని అయితే చెప్తూ ఉన్నారు.